పూర్ణాదివారము నోము కథ. ఒకానొక రాజు కూతురు గర్భశోకంతో దుఃఖించుచుండెను. ఆమెకు ఏడుగురు పిల్లలు పుట్టిరి. వారందరూ పుట్టిన వెంటనే చనిపోయిరి. ఆ దుఃఖమును భరించలేక ఆమె ఘోరారణ్య మధ్యమునకేగి పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించుచుండెను. అంత ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఆమెకు ప్రత్యక్షమై, కుమారి, నీవెందుకిట్లు దుఃఖించుచున్నావు అని అడిగిరి. అందులకు ఆమె, స్వామి, పుట్టి చచ్చిపోతున్న బిడ్డలతో పడలేక ఏడుస్తున్నాను అని బదులు చెప్పాను. ఆ సంగతి విని వారు జాలిపడి, అమ్మాయి, నీవు క్రిందటి జన్మలో పూర్ణాదివారములో నోము నోచి దానిని ఉల్లంఘన చేస్తేవి. అందుచేతనే నీకు ఈ జన్మలో ఇట్టి దుఃఖము సంప్రాప్తమయ్యెను. ఎప్పటికైనా నీవా నోమును సక్రమంగా నోచి కథ చెప్పుకుని అక్షతలు శిరస్సుపై వేసుకున్న ఎడల నీకీ దుఃఖము తొలగిపోగలదు అని చెప్పి వెడలిపోయిరి. వారి మాట ప్రకారం రాజకుమార్తె ఇంటికి వెళ్ళి పూర్ణాదివారములో నోము నోచి యథావిధిగా దానిని నిర్వర్తించెను. అప్పటి నుండి ఆమెకు గర్భశోకము లేకుండెను. ఉద్యాపనము. ప్రతి ఆదివారం ఈ కథను చెప్పుకొని అక్షంతలు శిరస్సుపై వేసుకుని ఒంటిపూట భోజనం చేయవలేను. మరియు ఒక ముత్తైదునకు అభ్యంగన స్నానం చేయించి ఐదు మానికల బియ్యమును పూర్ణపు టుండ్రములను దక్షిణ తాంబూలములతో వాయినము ఇవ్వలెను. కథలో లోపం వచ్చినను వ్రతములో లోపం రాకూడదు.